అనకాపల్లి జిల్లా గొలుగొండ మండలం జోగంపేట జంక్షన్లో ఆర్ఎస్ఎస్ హిందూ ధర్మ సమ్మేళనం ఆదివారం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఉదయం గొలుగొండ రామాలయం నుండి జోగంపేట వరకు శ్రీరాముడి శోభయాత్రతో హిందూ బంధువులందరూ చేరుకున్నారు. ముందుగా పలు సాంస్కృతిక కార్యక్రమాలతో మొదలుపెట్టి హిందూ బంధువులందరికీ ఆనందపరిచారు. అనంతరం సమావేశంలో స్వామీజీ రామానంద స్వామి మాట్లాడుతూ హిందూ చైతన్యం చాలా అవసరమని, శ్రీరాముడు వారసుల్లాగా ఉన్న మనము వారి అడుగుజాడల్లో నడుచుకోవాలని, ధర్మం కోసం పాటుపడాలని అన్నారు. ఆర్ఎస్ఎస్ జిల్లా కార్యవాహ జీపీఎస్ నాయుడు మాట్లాడుతూ ఆర్ఎస్ఎస్ పుట్టి వందేళ్లైన సందర్భంగా 100 సంవత్సరాల క్రితం 5 మందితో ప్రారంభించిన ఈ శాఖ నేడు ప్రపంచంలో అతిపెద్ద సంస్థగా అవతరించిందని, దానికి ప్రతి హిందువు యొక్క కృషి ఉందన్నారు. రాబోయే కాలంలో రాష్ట్రీయ స్వయం సేవక్ పంచ పరివర్తన అనే సూత్రాల ద్వారా భారతదేశాన్ని విశ్వగురువుగా నిర్మించడమే లక్ష్యంగా ముందుకు వెళ్తుందని తెలియజేశారు. ప్రతి యువకుడు వివేకానందుని ఆదర్శంగా తీసుకొని వారి స్ఫూర్తితో ముందుకు నడవాలని అన్నారు. సభ అధ్యక్షులు దర్శి సత్యనారాయణ మాట్లాడుతూ వివేకానందుని ఆదర్శంగా తీసుకొని ప్రతి యువకుడు ముందుకు నడవాలని అన్నారు. దేశం కోసం, ధర్మం కోసం కొంత సమయాన్ని కేటాయించాలన్నారు. కుటుంబ విలువలు పెంపొందించుకోవాలన్నారు. కార్యక్రమానికి మహిళా ప్రతినిధిగా శ్రీమతి చింతల చెల్లయ్యమ్మ హాజరయ్యారు. కార్యక్రమంలో కమిటీ సభ్యులు గాదె శ్రీనివాసరావు, రాయపరెడ్డి జోగేంద్ర, లోకుల రమేష్, పడాల అమ్మాజీ, రాయపరెడ్డి నరసింహమూర్తి, గొర్లి సత్యనారాయణ, గొర్లి వెంకట్రమణ, సామిరెడ్డి సత్యనారాయణ, పెట్ల రామకృష్ణ, తగరంపూడి శివ, పోలిశెట్టి రాజాబాబు, ఇసంశెట్టి వెంకట్రమణ, ముప్పిన రామకృష్ణ, వరప్రసాద్, కొరిప్రోలు రాము, దేవుని నాయుడు, సవరపు రామకృష్ణ, మాకిరెడ్డి రామదాసు, అప్పలనాయుడు, నాయుడు రామకృష్ణ అధిక సంఖ్యలో హిందూ బంధువులు, మహిళలు పాల్గొన్నారు.
హిందూ సమాజం అత్యంత దయనీయమైనటువంటి స్థితిలోకి వెళ్ళిపోయింది. హిందువు పిరికివాడిగా మారిపోయాడు. హిందువుకు బానిస మనస్తత్వం అలవాటుపోయింది. హిందువు ఒక కాళ్ళ కింద బతికేటువంటి, హిందూ దేశంలో ఒక కాళ్ళ కింద బతికేటువంటి పరిస్థితి వచ్చింది. రాముణ్ణి కృష్ణుని పూజించుకునే అవకాశం లేకపోయింది. హిందూ సమాజం అంతా కూడా అత్యంత దయనీయమైనటువంటి స్థితిలోకి వెళ్ళిపోయినటువంటి పరిస్థితుల్లో ఈ దేశంలో చాలా మంది పెద్దలు ఆలోచించి అనేక సంస్థలు ఏర్పాటు చేశారు. అనేక మంది పెద్దలు సంస్కరణలు ప్రారంభించారు. అలాంటి వాటిలో నేటికి సరిగ్గా 100 సంవత్సరాల క్రితము దయనీయమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి హిందూ సమాజాన్ని ఖచ్చితంగా బాగు చేయాలి, మళ్ళీ హిందూ సమాజాన్ని వైభవ స్థితిలో తీసుకురావాలి. ఒకప్పుడు జగద్గురుగా ఆ ప్రపంచానికి అన్నపూర్ణగా భాసిల్లినటువంటి నా తల్లి భరతమాతను విదేశీ దాస్య శృంఖలాల మధ్య కాకుండా స్వేచ్ఛగా తిరగనీయేలా చేయాలి. హిందువులు కలిసి లేరు, హిందువులు కలపాలి. అత్యంత పేద కుటుంబానికి చెందినటువంటి ఆ కుర్రవాడు డాక్టర్ చదువు చదువుకున్నాడు. చిన్నప్పటి నుంచి దేశభక్తి పరుడు, డాక్టర్ చదువు చదువుకున్నాడు. ఇంటికి వచ్చి కడుపు నిండా అన్నం పెడతారని వాళ్ళ అమ్మా నాన్న చూశారు. వాళ్ళ అమ్మా నాన్న చూస్తే ఈ దేహము దేశం కోసం, ధర్మం కోసమే కానీ కేవలం ఇద్దరు ముగ్గురు కోసం నా జీవితాన్ని త్యాగం చేయనని చెప్పి తన జీవితం మొత్తాన్ని దేశానికి అంకితం చేశాడు. ఆయన పేరు డాక్టర్ కేశవరావు బలిరామ్ హెడ్గేవార్. 1925లో నాగపూర్లో కేవలం 15 మందితో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ RSS అనేటువంటి సంస్థను ప్రారంభించాడు. హిందువులు కలపడం అంతకు మించి ఏం పని లేదు. అందరూ పిచ్చివాడిని చూసినట్టున్నారు. రే మీ పిన్నం, మీ అన్నయ్య వదిన ఆకలితో పడిచేస్తున్నారు, నువ్వేంటిరా బాబు డాక్టర్ చదువు చదువుకొని దేశం ధర్మం అని తిరుగుతావు, ముందు అలా కాదు చూడరంటే, మా అన్నయ్య వదిన ఆకలితో ఉన్నా పర్వాలేదు, నాకు 30 కోట్ల మంది హిందువులు నేను కలుపుకోవాల్సిన బాధ్యత నాకు ఉందని చెప్పి ఆ జన్మ బ్రహ్మచారిగా పెళ్లి చేసుకోకుండా ఈ సంఘాన్ని ప్రారంభించాడు. సంఘాన్ని ప్రారంభించిన తొలినాళ్ళలో అందరూ హేళన చేశారు, అవమానించారు. హిందువులు కలుపుతాడట ఈయనని. మనకి పెద్దలు కథ చెప్తూ ఉంటారు. అడవిలో ఒక సింహం, గర్భిణీగా ఉన్నటువంటి ఒక సింహం పరిగెత్తూ ఉంది. సడన్ గా చిన్న లోయ లాంటిది వచ్చింది. ఈ లోయలో పరిగెత్తే టైంలో ఆ సింహం పిల్ల ప్రసవించింది. ప్రసవించగానే సింహం ప్రసవించింది. ఒక సింహం పిల్ల, చిన్న సింహం పిల్ల పుట్టింది. ఈ హడావిడిలో సింహం పారిపోయింది. సింహం పిల్లని విడిచిపెట్టి పోయింది. దూరం నుంచి అడవిలో గొర్రెలు కాపరి సింహాన్ని, మేకలను తోలుకొని వస్తూ ఉన్నాడు. మేకలను తోలుకొని వస్తూ ఉంటే దూరం నుంచి చూశాడు. ఇక్కడ ఏదో పిల్లలా కనబడి దగ్గరికి వెళ్ళి చూసి సింహం పిల్ల. భయపడ్డాడు. కానీ పట్టుకుంటే ఏమీ అనలేదు. సరే సింహం పిల్ల ఏమనలేదు కదా, ముద్దుగా ఉందని చెప్పి ఇంటికి తీసుకెళ్ళాడు. ఇంటికి తీసుకెళ్లి తన మందలో కూర్చోబెట్టాడు. ఆ పక్కన ఉన్నటువంటి సింహం పిల్ల పక్కన ఉన్నటువంటి మేకలన్నీ కూడా మ్యావ్ మ్యావ్ అని అరుస్తూ ఉంటే ఇది కూడా మ్యావ్ మ్యావ్ అని అరవడం మొదలుపెట్టింది. అలా 2 రోజులు, 3 రోజులు అయింది, 15 రోజులు అయింది. ఈ గొర్రెల మందని అడవికి తీసుకెళ్తూ ఈ సింహాన్ని కూడా, ఈ సింహం పిల్లని కూడా తీసుకెళ్ళాడు. అది కూడా సింహం పిల్ల కూడా దీంతో పాటు అడవికి వచ్చింది. అలా నెమ్మదిగా నడుచుకుంటూ వస్తుంది. 15 రోజుల పిల్ల. ఈ లోపు దూరం నుంచి ఒక సింహం మేకలు చూసి వస్తుంది. ఎప్పుడైతే మేకలు చూసి, మేకలు భయపడతాయి సింహాన్ని చూసి, సహజం. మేకలు వెంటనే సింహాన్ని చూసి పరిగెత్తి పారిపోతూ వెనక్కి పారిపోతున్నాయి. పాపం గొర్రెలు కాపరి పారిపోతున్నాడు. పాపం ఈ సింహం పిల్లకి తెలియదు కదా, 15 రోజులు అయింది. సింహం పిల్ల కూడా వీళ్ళు పరిగెడుతున్నారు కాబట్టి తను కూడా పరిగెడదామని చూస్తుంది. కానీ చిన్నది కాని కారణంగా పరిగెత్తలేకపోయింది. వెంటనే పరిగెత్తి వచ్చి ఆ పెద్ద సింహం ఈ చిన్న సింహం పిల్లని పట్టుకుంది. ఇలాగా మ్యావ్ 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 మేక ఎలా అరుస్తుందో అలా అరుస్తుంది. వెంటనే చూస్తే అది ఆశ్చర్యపోయింది. ఇది మేక కాదే, నా జాతికి సంబంధించిన పిల్ల ఇది. మతం మారిపోతున్నారు. మతం మారితే మనకు నష్టమే లేదు, ఎవడి ఇష్టం వాడిది. రాముని పూజించాము, శివుడి కోపం వస్తుందండి. వినాయకుడు ఫోటో పెట్టాం మన ఇంట్లో, నా ఫోటో పెట్టకుండా నా కొడుకు పెట్టాడు ఫోటో పెట్టి శివుడికి కోపం వస్తుందా? రాముడు, శివుడు, వినాయకుడు ఎవరినైనా పూజించు, మన దేవుడికి కోపం రాదు.